మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఏపీలో ఉచిత మహిళల బస్సు ప- పథకం ఏదైతే ఉందో దీనికి సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఉచిత బస్సు పథకానికి సంబంధించి ఇప్పుడే వివిధ రాష్ట్రాలకు సంబంధించి వీళ్ళైతే అక్కడ పరిస్థితులు అయితే పరీక్షించారు కదా, దానికి సంబంధించి ఒక చివరికి అయితే రావడం జరిగిందనమాట ఈ ఈ ప్రోగ్రామ్ అనేది. సో ఈ ఉచిత బస్సు పథకంలో ముఖ్యంగా గమనించింది ఏంటంటే వివిధ రాష్ట్రాల్లోని అక్కడ మహిళలకు ఎటువంటి బస్సుల్లో ఉచిత ప్రయాణం ఇస్తున్నారు, ఉచిత ప్రయాణం ఇచ్చినప్పుడు మహిళలకు టికెట్లు అనేది ఏ విధంగా ఇస్తున్నారు, ఆ టికెట్ల తర్వాత మహిళలకు అసలు ఉన్న బస్సులు సరిపోనియా లేకపోతే కొత్తగా బస్సులు ఏమైనా ఉండాలా, ఇలా అన్ని విషయాలు అయితే గమనించారనమాట. ఇవన్నీ గమనించిన తర్వాత ప్రభుత్వానికి క్లారిటీ అయితే వచ్చింది. టికెట్ విధానం అనేది తెలంగాణలో ఇచ్చినట్లు జీరో టికెట్ అయితే ఇస్తారు. ఇక బస్సులు అనేవి ప్రజెంట్ ఇప్పుడున్న బస్సులు అయితే సరిపోవని చెప్పేసి తేల్చడం అయితే జరిగింది. ఇందుకోసం కొత్తగా మరొక వెయ్యి బస్సులు ఉండాలని డిసైడ్ అవ్వడం అయితే జరిగింది. అలాగే ఈ బస్సులు అన్నీ ప్రజెంట్ అయితే ఇవన్నీ బుక్ చేసుకున్న తర్వాత కొత్త బస్సులు అయితే ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత ఈ పథకం అయితే మనకు లాంచ్ అవుద్ది. ఆల్రెడీ మనకు చెప్పారు ఉగాదికి అయితే స్టార్ట్ అవుద్దని. ఈ లోపల దీనిలో ఉన్న లోటుపాట్లు అన్నీ కూడా ఆల్రెడీ బేరీజ్ వేసుకోవడం జరిగిందనమాట. ఇప్పుడు ఈ పథకానికి సంబంధించి మిగిలిందల్లా ఏమీ లేదు. కొత్త బస్సులు వచ్చిన వెంటనే ఈ పథకం అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది ఏపీలోని. సో ఇది మనకు ఉచిత బస్సు పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.